స్వామి ఆశీర్వచనం అందరిపై ఉండి, అందరూ సుఖ సంతోషంతో ఉండి, సమృద్ధి వర్షాలతో, పాడి పంటలతో, ఆరోగ్యంతో ఉండాలని భగవంతుని ప్రార్థించుకున్నాను. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీర్వచనం ఎప్పుడు కూడా ఉంది. తప్పకుండా ఒక భక్తుడిగా మరొకసారి అందరూ బాగుండాలని ఆ భక్తుడు భగవంతుని ప్రార్థించుకున్నాను.
స్వామి.
ఇక్కడ ఓం నమో వెంకటేశాయ. రాజకీయాలు మాట్లాడకపోతే మంచిది. భక్తుడిగా మేము చేస్తున్న కార్యక్రమాలు ఇంకా ప్రజల దాకా చేరే విధంగా అన్ని రకాల ఆ భగవంతుడి ఆశీర్వాదంతో ముందుకు పోవాలని కోరుకుంటా ఉన్నా. ఇక్కడ పాలిటిక్స్ మాట్లాడితే పొరపాటు. తప్పకుండా మరొక వేదిక మీద మల్లారెడ్డి గారికి జవాబు చెప్తాను.
లారీ లారీ వస్తుంది. ఏ లారీ వస్తుంది విశ్వ. మీరు పోయి నుంచి కానీ
రంగారెడ్డి చేస్తే
సార్ వచ్చాను సార్. జరిగా స్వామి జరుగు పెట్టము వెనక్కి.
దా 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 దా.
చేతన్ వెనక్కి రా.
వరస్వామి పోదామా? పోదామా? వరస్వామి పోయిస్తా.
విశ్వ.
అమ్మ వస్తుందా? అమ్మ కూర్చుంటుందా?